హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడకుండా కప్పు కొలతతో ఈ విధంగా పుట్నాల పప్పుతో స్వీట్ చేసి చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా బెల్లంతో చూపించబోతున్నాను. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు 10 నిమిషాల్లో ఈ విధంగా హల్వా చేసి పెట్టొచ్చు. ఈ హల్వా కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 కప్పు పుట్నాల పప్పు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ వేయించినవి అయినప్పటికీ కాస్త వేడి చేసుకుంటే పుట్నాల పప్పు మెత్తగా పొడిలాగా అవుతుంది మిక్సీలో వేసినప్పుడు. అందుకోసమని ఇలా ముందుగా కాస్త డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక గిన్నెలో 1 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అదేవిధంగా 2 కప్పుల నీళ్లు వేసుకొని చక్కగా బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు పుట్నాల పప్పు కూడా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే 2 యాలకులు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా అవ్వాలి. ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బెల్లం కూడా చక్కగా కరిగిపోయింది. ఇలా కరిగిన బెల్లం వాటర్ని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులో పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేకపోతే కొంచెం నెయ్యి కొంచెం నూనె అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇది కాస్త వేడైన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను కొబ్బరి మాత్రమే వేసుకున్నాను. జీడిపప్పు, బాదం ఇలా ఏవైనా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ కొబ్బరి ముక్కలు తీసి పక్కన పెట్టుకోండి. ఇందులోనే ముందుగా గ్రైండ్ చేసుకున్న పుట్నాల పప్పు పొడిని వేసుకొని ఈ నెయ్యిలో బాగా వేయించుకోవాలి. 1 నిమిషం పాటు ఈ పిండిని వేయించుకోవాలి. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా నెయ్యిలో పిండి వేగిన తర్వాత మనం ముందుగా కరిగించుకొని పక్కన పెట్టుకున్నాం కదా బెల్లం వాటర్ని వడకట్టుకొని వేసుకోవాలి. ముందుగా 3 వంతుల వరకు వేసుకోండి. ఒకేసారి మొత్తం వేసుకున్నారంటే పిండి ఉండలుండలుగా గడ్డలు కట్టే అవకాశం ఉంది. అందుకని 3 వంతుల బెల్లం వాటర్ వేసుకొని ఈ పిండి అంతా మంచిగా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా పిండి అంతా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత మిగిలిన వాటర్ని కూడా వేసుకొని మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా కరిగించుకున్న బెల్లం వాటర్ మొత్తాన్ని వేసుకోవాలి. మీరు కావాలి అంటే పంచదార అయినా వేసుకోవచ్చు. పంచదార తీసుకున్నట్లయితే 1 కప్పు పంచదారకి 1 కప్పు నీళ్లు వేసుకోండి. ఈ బెల్లం వాటర్ అంతా కలిసి పిండి అంతా బాగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా దగ్గరగా ఉడికి ప్యాన్ నుండి సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు 2 లేదా 3 స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. నూనె వేసుకుంటున్నట్లయితే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఫ్లేవర్తో ఈ స్వీటు టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి నెయ్యి వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా దగ్గరగా అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. కాసేపటికే ప్యాన్కి అంటుకోకుండా స్వీట్ అంతా ఇలా దగ్గరకే అవుతుంది. అప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న కొబ్బరి పలుకులు వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ హల్వాని ఒక ట్రేలోకైనా తీసుకొని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. లేదా నేను ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక గుంట గంటె తీసుకొని గంటికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని కొంచెం కొంచెం స్వీట్ని గంటిలోకి తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నారంటే సాఫ్ట్ మైసూర్ పాక్ లాగా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ హల్వాని ట్రై చేసి చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్వీట్ అంతా కూడా గంటితో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ప్లేట్లోకి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్తో ఎటువంటి ఫుడ్ కలర్స్ లేకుండా పుట్నాల పప్పుతో హల్వా రెడీ అయ్యింది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.